హాయ్, నమస్తే, welcome to our channel. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అల్లుఅర్జున్ సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ఒకే వేదికపై కలవడం జరిగింది. అయితే వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ ఏ విధంగా ఉంది, అల్లుఅర్జున్ వ్యవహార తీరు ఏ రకంగా ఉంది, కొంత చర్చనీయాంశం అవుతుంది. అల్లుఅర్జున్ బిహేవియర్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి, అల్లుఅర్జున్ మంచి నటుడు, మంచి విలక్షణ నటుడు, బాగా చేయగలడు. అల్లుఅర్జున్ గొప్ప నటుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో ఆయన వ్యవహార తీరు గురించి కూడా పెద్ద చర్చనీయాంశమైంది. అప్పట్లో సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ గురి కావడం జరిగింది అల్లుఅర్జున్. ఎందుకంటే అల్లుఅర్జున్ బిహేవియరు కొంత ఈ గతం గత సినిమాలు అన్నీ కూడా హిట్లు రావడం, పుష్ప టూ కూడా భారీ హిట్గా మారడంతో ఆయన బిహేవియర్ కొంత మారింది అంటూ కూడా చాలామంది వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అదే తీరు సంధ్యా థియేటర్ ఘటనలో ఏమైందో చాలాసార్లు చర్చించాం. సంధ్యా థియేటర్ ఘటనలో రేవతి అనే మహిళ మరణించినా సరే, ఆ పిల్లవాడు ఇబ్బందుల్లో ఉన్నా సరే, అల్లుఅర్జున్ అసలు ఏమీ తెలియనట్టుగా సినిమా చూసే వస్తానంటూ కూడా చేశాడంటూ కూడా అప్పుడు పెద్ద ఎత్తున అయితే విమర్శలు వచ్చాయి. దానిపై సీఎం రేవంత్ రెడ్డి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షి కూడా పదే పదే మాట్లాడడం కూడా జరిగింది. అయితే అప్పుల్లో అల్లుఅర్జున్ అరెస్ట్ అవ్వడం, తర్వాత బెయిల్పై బయటకు రావడం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలు. అయితే ప్రధానంగా ఇప్పుడు ఎందుకని మరొకసారి చర్చ వచ్చిందంటే గద్దర్ అవార్డుల ఎంపికలో అల్లు అర్జున్కు ఉత్తమ నటుడు అవార్డు రావడం. అల్లుఅర్జున్ వచ్చి అవార్డు తీసుకున్న తరువాత అల్లు అర్జున్ని ఎవరో కూడా డైలాగ్ చెప్పమని అడగకుండానే డైలాగ్ చెప్పచ్చా, ఇది సినిమా ఫంక్షన్ కాబట్టి అంటూ కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగి ఏదో రప్ప రప్ప నరికేస్తా అని ఏదో ఒక డైలాగ్, ఆ సినిమా డైలాగ్ చెప్పడం జరిగింది. తగ్గేదిలే అంటూ కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. గతంలో అల్లుఅర్జున్ బిహేవియర్ కొంత మార్పు ఉండాలి, అతను మెచ్యూరిటీ ఇంకా రాలేదు, మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా పెరగలేదు, అతను విపరీత పోకడలే అతను చిక్కుల్లో పడేస్తున్నాయి. ఎందుకంటే చాలా గొప్ప నటులు, గొప్ప హిట్లు కూడా ఉన్నాయి. గొప్ప హిట్ వచ్చిన తర్వాత ఎంత ఎదిగే కొద్దీ ఒదిగి ఉండకుండా ఆయన చేసే బిహేవియరు కొంత విమర్శాత్మకంగా మారింది. అదేవిధంగా ఆయనే చిక్కుల్లో పడిన పరిస్థితి. ఈ విషయంలో కూడా అక్కడ సీఎం, డిప్యూటీ సీఎం ఉన్నా సరే ఈ రకంగా ఆ సినిమా డైలాగ్ మాట్లాడతానంటూ కూడా రప్ప రప్ప నరికేస్తారు. ఆ సినిమాలో డైలాగు తగ్గేదిలే అంటూ కూడా ఏదో ఈ వివాదం వీళ్ళిద్దరి మధ్య ఉంది కాబట్టి ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. వచ్చారు, ఆ అవార్డు తీసుకున్నారు, డైలాగ్ కూడా పర్మిషన్ అడిగి మరీ చెప్పడం జరిగింది. దాన్ని ఎవరో కాదంటలేదు. ఇందులో ఏంటంటే మరొక చర్చనీయాంశం, మరి ఎందుకు ఈ టాపిక్ ఆ సినిమాలో డైలాగ్ కదా అని చాలామంది చెప్తున్నారు. ఈ టాపిక్ అయిపోయిన తర్వాత ప్రధానంగా ఆయన మాట్లాడింది ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణకి thank you so much అనడం జరిగింది. అంతేగాని ఇప్పుడు అల్లు అర్జున్ చిన్నప్పటి నుంచి ఆ తెలంగాణ హైదరాబాద్లోనే ఆయన పుట్టారు, ఆ హైదరాబాద్లోనే ఆయన పెరగడం కూడా జరిగింది. వాళ్ళ తాతలు పాలకొల్లు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పాలకొల్లు ప్రాంతం నుంచి కూడా వెళ్ళినా సరే వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయి కూడా నలభై యాభై ఏళ్ళు అవుతుంది. మరి తెలంగాణ ప్రభుత్వం ఇవ్వచ్చు అవార్డు ఇచ్చినప్పుడు జనరల్గా ఏమని అంటారు? తెలంగాణలో అల్లు అర్జున్ హైదరాబాద్లో పుట్టాడు, హైదరాబాద్లో పెరిగాడు, పాలకొల్లులో ఏం పుట్టలేదు కదా. మరి తెలంగాణ అవార్డు ఇచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం అవార్డు ఇచ్చినందుకు thank you so much our government ఏదో మాట్లాడతారు జనరల్గా. ఎవరు అవార్డు వచ్చినా సరే సొంత రాష్ట్రంలో వస్తే ఇది మన అవార్డు మన ప్రభుత్వం ఇచ్చింది అన్నట్టుగా మాట్లాడతారు తప్ప thank you for Telangana government Telangana అని ఆ పదం వాడడానికి ఆ వాడినప్పుడల్లా రేవంత్ రెడ్డి గారి మొహ ముఖ కవళికలు కూడా మారడం కూడా మనం గమనించవచ్చు ఆ వీడియోలో కూడా. కావాలంటే ఇప్పుడు కూడా ఆ సోషల్ మీడియాలో ఆ వీడియో ఉంటుంది, అల్లు అర్జున్ స్పీచ్ అని కొడితే ఆ వీడియో వస్తుంది. అప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కానీ కానీ తెలంగాణ thank you అని కానీ ఆయన మాట్లాడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి గారి మొహంలో కొన్ని మార్పులు అయితే గమనించాం. ఎందుకని వచ్చింది మార్పు అంటే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఈ పుష్ప రిలీజ్ అయిన పది రోజులకి ఒక పెద్ద ఎత్తున వివాదం అయితే నడుస్తుంది. ఎవరైతే రేవతి మరణించడం, అతని కొడుకు ఎనిమిదేళ్ల బాలుడు శ్రీతేజ హాస్పిటల్లో ఉండడం, ఇవన్నీ కూడా పెద్ద చర్చ నడుస్తుంది. ఆ సమయంలోనే అల్లు అర్జున్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విరుచుకుపడడం జరిగింది. ఈ క్రమంలో ఆ నిజామాబాద్ రూరల్ సంబంధించిన ఆర్ భూపతి రెడ్డి, ఆయన ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు, ఆయన అల్లు అర్జున్పై ఒక వివాదాస్పదమైన మాటలు మాట్లాడడం జరిగింది. నువ్వు ఆంధ్రోనివి, సంపాదించుకోవడానికి వచ్చినావు, సంపాదించుకొని నీ వ్యాపారం చేసుకో, లేకుంటే నచ్చకపోతే ఆంధ్ర వెళ్ళిపో అంటూ కూడా ఒక వ్యాఖ్య చేయడం. ఆ మాటలు గుర్తుపెట్టుకుని thank you Telangana government, thank you Telangana ఈ రకంగా విడదీసినట్టుగా మాట్లాడడం జరిగిందా? ఇవన్నీ కూడా కొంత చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే అతను పుట్టింది పెరిగింది తెలంగాణలోనే. అతను ఆంధ్ర, అతను ఫోర్ ఫాదర్స్ ఫాదర్స్ ఆంధ్ర అవ్వచ్చు, కానీ అతను పెరిగింది మటుకు తెలంగాణ, చెన్నైకి సంబంధించిన చదువు అంతా కూడా చెన్నైలో చేశారు, హైదరాబాద్లో పుట్టారు. మరి తెలంగాణలో ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆ భూపతి రెడ్డి వ్యాఖ్యల వల్లే అతను బాధపడి ఈ రకంగా thank you Telangana అంటూ అవును నేను ఆంధ్ర వాడిని అన్నట్టుగా చెప్పకనే చెప్పారా? ఇది కొంత ఆలోచించాల్సిన తగ్గ వ్యాఖ్యలు అనేది మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క నుంచి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీని ఎక్కడో ఉంచాలి, సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా ఆలోచించండి, ఇంటర్నేషనల్ స్థాయిలో సినిమా తెలంగాణ తెలుగు ఇండస్ట్రీని నేషనల్ వైడ్గా గుర్తించాలి, నేషనల్ స్థాయిలో ఉంచాలంటూ కూడా ఆయన పదే పదే చెప్పడం జరుగుతుంది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ కూడా ఆయన అదే గద్దర్ అవార్డ్స్లో కూడా మాట్లాడడం జరిగింది. రాజమౌళి గారు కానీ, ప్రముఖులు కానీ, దిల్ రాజు గాని కానీ వీళ్ళందరినీ కూడా ఎక్కడ ఎంత టెక్నాలజీ అయినా సరే హైదరాబాద్ తీసుకురండి, ప్రణాళిక మీరు వేయండి, ఎంత డబ్బు అయినా సరే నేను ఇస్తాను అంటూ కూడా సినిమా ఇండస్ట్రీకి నేను అండగా ఉంటానంటూ కూడా పదే పదే చెప్పండి. ఈ అల్లు అర్జున్కి సంబంధించిన ఇలాగ విడదీసి మాట్లాడడం కావచ్చు, వీళ్ళిద్దరికీ వివాదం ఉంది కాబట్టి ఆ రకంగా మాట్లాడారా? ఎందుకంటే గతంలో ఆ ఎమ్మెల్యే కూడా నువ్వు ఆంధ్రోని కూడా నొక్కి చెప్పడం వల్లే ఈ రకమైన మాటలు మాట్లాడాల్సి వచ్చిందా, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. అయితే అది ఓవరాల్గా ఎలా ఉన్నా రేవంత్ రెడ్డి గారు ఆ సంఘటన బట్టి ఆయన స్పందించారు. ఆ సంఘటనలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు తప్పు ఏమీ లేదనే చెప్పాలి క్లియర్ కట్గా. ఆ రోజు అల్లు అర్జున్ గారు చేసిన బిహేవియర్ కొంత వివాదాస్పదం అయింది. అది పక్కన పెడితే అది అయిపోయింది, దానికి ఏదో సెటిల్ చేసుకున్నారు. ఆ విషయాన్ని పక్కకు పెడితే ఎందుకని తెలంగాణని ఓన్ చేసుకోలేకపోయారు? తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగిన అల్లు అర్జున్ తెలంగాణని మన తెలంగాణ మన గవర్నమెంట్ లేకపోతే మన తెలంగాణ ఈ రకంగా మాట్లాడకుండా తెలంగాణ అంటూ వేరు చేసి మాట్లాడడం, తెలంగాణ గవర్నమెంట్ అని కానీ తెలంగాణ అని కానీ ఒక అదే పక్క రాష్ట్రానికి వెళ్ళి ఏదో అవార్డు తీసుకున్నట్టుగా ఆయన మాట తీరు అయితే ఉన్నట్లుగా అయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏదేమైనా సరే అల్లు అర్జున్ వ్యవహారం ఎవరు అడగకపోయినా డైలాగ్ చెప్పడం కానీ రప్ప రప్ప అంటూ కూడా ఏదో డైలాగ్ చెప్పడం, తగ్గేదిలే అంటే నేను ఇంకా తగ్గలేదు, నన్ను మీరు జైల్లో పెట్టడానికి ప్రయత్నించినా, నన్ను ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టినా నేను తగ్గేదిలే అంటూ కూడా ఆయన మరొకసారి ఆయన దుడుకు స్వభావాన్ని అయితే క్లియర్ కట్గా అదే స్టేజ్పై చూపించారని చెప్పొచ్చు. దాని పరిణామాలు ఏది ఏమైనా సరే సినిమా ఇండస్ట్రీని చూస్తా అంటున్నారు. అల్లు అర్జున్ గారు వారి వ్యవహార తీరు ఇంకా మారలేదని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఇంకా కుర్రతనం పోలేదని క్లియర్ కట్గా నిన్న గద్దర్ అవార్డ్స్లో కూడా కనబడింది. సరే, భవిష్యత్తులో ఆయన ఏ రకంగా వ్యవహరిస్తారు ఏంటనేది భవిష్యత్తులోనే తెలియాలి. Thank you. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you. నమస్తే.